రైట్, ఇంకొక వార్త చూడొచ్చు మనం. చంద్రబాబుకు జైగొట్టిన రేవంత్ అని చెప్పేసి. revanth reddy నిన్న ఏం చేసిండోల్లా, అడిగి పోయిండు. ఏడికి పోయిండు? ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయేకంటే ముందుగా ఏం చెప్పిండు? అసలు బనకచర్ల గురించి ప్రస్తావన వస్తే బనకచర్ల గురించి ప్రస్తావన తీస్తాము, బనకచర్ల గురించి మాట్లాడతామనే అంశం వస్తే నేను ఢిల్లీకి రాను, ఢిల్లీ టూర్ను బైకాట్ చేస్తా అని చెప్పేసి మీడియాకు లీకులు ఇచ్చుకొని తెల్లార వరకల్లా ఢిల్లీలో వాలిపోయిండు. ఇక్కడ లీకులు ఇచ్చుకున్నాడు కదా, మరి లీకులు ఇచ్చుకున్న తర్వాత ఆడ బనకచర్ల గురించి మాట్లాడితే ఇజ్జత్ పోతుంది అనుకున్నారా ఏమనుకున్నారా తెలియదు, కానీ మాట్లాడిర్రు, అయిపోయింది. బనకచర్ల ప్రాజెక్టు గురించి మాట్లాడుకున్నారు, కమిటీలు నియమించుకోవాలని అనుకున్నారు. ఆ కమిటీలు కాలయాపన కాకుండా ఐదు రోజులల్ల వ్యవధిలో కమిటీలు సోమవారం వరకల్లా, అంటే నిన్న జరిగింది, ఈ సోమవారం వరకల్లా మొత్తం మీద ఈ కమిటీలు నియమించాలి, దీని మీద ఒక రూట్ మ్యాప్ తయారు చేయాలని చెప్పేసి నిమ్మల రామానాయుడు చెప్పిండు. నిమ్మల రామానాయుడు చెప్పకంటే ముందుగాల revanth reddy సార్ ఏం చెప్పిండోళ్ళ మనకు? అసలు బనకచర్ల ప్రస్తావన వస్తే కదా బనకచర్ల ప్రాజెక్టు కడతాము అని చెప్పేసి కట్టము అని చెప్పేసి ఎదురు తిరిగేది ఎప్పుడు వస్తుంది ఈ ప్రస్తావన? బనకచర్ల ప్రాజెక్టు కడతారా కట్టరా అని అన్నప్పుడు, బనకచర్ల ప్రస్తావన వచ్చినప్పుడు మేము కొట్టాడే అవకాశం ఉంటుంది, మేము రివర్స్ తిరిగే అవకాశం ఉంటుంది, మేము మాట్లాడే అవకాశం ఉంటుంది. బనకచర్ల అంశం రానప్పుడు మేము ఎట్లా మాట్లాడతాం? అసలు కడతారా కట్టరా అని ఒక క్లారిటీ లేనప్పుడు మేము ఎట్లా మాట్లాడతామని చెప్పేసి revanth reddy సార్ మాట్లాడిండు. మాట్లాడినాక గంట గంటన్నర వ్యవధిలోనే నిమ్మల రామానాయుడు కుండ బద్దలు కొట్టిండు. అసలు బనకచర్ల ప్రాజెక్టు మీదనే చర్చ జరిగింది, అసలు ఈ మీటింగే బనకచర్ల ప్రాజెక్టు కోసం అన్నంతలా అది వేసుకుంటూ వచ్చిండ్రు. మళ్ళీ ఆంధ్ర ఎడిషన్లో వేరే రాసుకొచ్చిండ్రు, తెలంగాణ ఎడిషన్లో వేరే రాసుకొచ్చిండ్రు. ఆంధ్రజ్యోతి పత్రిక మీరు చూడొచ్చు, ఆంధ్రజ్యోతి పత్రికలో ఆంధ్ర వర్షన్లోనేమో ఒక రకంగా రాసుకొచ్చిండ్రు, ఈ వేరే ఇది ఇంట్లోనేమో ఇంకో రకంగా రాసుకొచ్చిండ్రు. ఆంధ్రజ్యోతి పత్రికలనేమో ఇంకో అది Andhra edition Telangana edition, Andhra edition Telangana edition అని ఉంటుంది కదా, ఈ ఆంధ్ర ఎడిషన్ తెలంగాణ ఎడిషన్ అని చెప్పేసి మొత్తం మీద అందులోనేమో ఒక రకంగా ఇంట్లోనేమో ఒక రకంగా రాసుకొచ్చిండ్రు. మరి ఎవరు చదవరనుకున్నారా, ఎవరు అసలు గుర్తుపట్టరనుకున్నారా, ఎవరు దొరకబట్టలేరు అనుకున్నారా, ఏంది ఏం కథ తెలియదు. కానీ మొత్తం మీద ఆ ఎడిషన్ ఈ ఎడిషన్ ఆ పక్క పక్కకు పెట్టే వరకు వేరు వేరు కనబడతా ఉన్నది. ఎందుకు రాసుకొస్తారు వాళ్ళు తెలంగాణ ప్రయోజనాలు చేకూర్చేటట్లు? ఎందుకు రాసుకొస్తారు వాళ్ళు తెలంగాణకు మంచి జరిగేటట్లు? రాసుకరారు గనక రాసుకరారు వాళ్ళు, తెలంగాణ ప్రాంతానికి మంచి జరిగేటట్లు అస్సలు రాసుకరారు. ఎందుకంటే వాళ్ళకి స్వార్థం కావాలి, తెలంగాణ రాష్ట్రం ఎడారిగా మిగలడం కావాలి, తెలంగాణ రాష్ట్రం ఆగమవుడు కావాలి, అంతకు మించి ఇంకా ఏమీ లేదు. ఎందుకు రాసుకొస్తారు వాళ్ళు? రాసుకరారు. మొత్తం మీద ఇదంత ఇట్లున్నదా? ఆడ పోయిన కాడ ఏం చేస్తాడట, జీ హుజూర్ తెలంగాణ పారా హుషార్ అయిపోయి. మొత్తం మీద తెలంగాణకు తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి గారు revanth reddy గారు చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది విన్నరట. చంద్రబాబు నాయుడు కమిటీలు అంటే కమిటీలకు ఓకే చెప్పిండట. కమిటీల పరంగా కేంద్రంలో ఒప్పుకుంటాడు, ఒప్పించుకుంటాడు, తర్వాత నిన్ను కూడా ఒప్పిస్తాడు కదా.
ఏ చెప్తే అది చంద్రబాబు నాయుడు ఏ చెప్తే అది జీ హుజూర్ అని చెప్పేసి జై కొట్టిండట చంద్రబాబు నాయుడుకు revanth reddy. ఇక మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ కన్నా ఉండాలి కదా, ఆయనంటే ఫక్తు తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ మంచి ఎప్పుడు కోరుకోలే, అయినప్పటికీ కూడా ఆయననే మన అదృష్టమో మన దురదృష్టమో తెలియదు కానీ ఆయననే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినరు. తెలంగాణ రాష్ట్రం మంచి కోరుకున్న వ్యక్తి ఆయన కాదు. ఉద్యమకారుల నుంచి ఉద్యక ఉద్యమకారుల మీదకి తుపాకీలు ఎక్కువ పట్టుకొని పోయిన వ్యక్తి, ప్రత్యేక తెలంగాణ ఆకాంక్ష చచ్చిపోతే మంచిగుండని చెప్పేసి ఆలోచన చేసిన వ్యక్తి. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కి ఏమైంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కి ఏమైంది? ఎలా మీరు ఎట్లా చెప్తే అట్లనే సార్. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇజ్జత్ అనిపించిందల్లా ఈ ముచ్చట్లు విన్నాక, మీరు ఎట్లా చెప్తే అట్లనే సార్ అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ కూడా చెప్తా ఉన్నాడట. రైట్, ఈ పరిస్థితి ఈ సిచ్యువేషన్ మొత్తం మీద బాబుకు జై కొట్టిండు revanth reddy. చంద్రబాబు నాయుడు ఎట్లా చెప్తే గట్లనే. మన ఇంత ఏమంటారు, ఎప్పుడన్నా విశ్వాసంతో ఉంటది కదా కుక్క, కుక్క ఎట్లా విశ్వాసంతో ఉంటుంది అలా. మళ్ళీ వీళ్ళ వాళ్ళను వాళ్ళకి పేరు పెట్టి వీళ్ళకి పేరు పెట్టి అంటలేను నేను, ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా, ఉదాహరణ మాత్రమే చెప్తున్నా. కుక్క ఎట్లా విశ్వాసంతో ఉంటుంది? ఒక పూట బువ్వ పెడితే ఎప్పటికో విశ్వాసంతో ఉంటుంది. మరి ఎప్పుడో హెల్ప్ చేసిండని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీద అంత విశ్వాసం చూపెడుతుండ్రు కదా, ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసిన తెలంగాణ ప్రజల మీద ఇంతగానం మీకు అది ఎందుకు, ఇంతగానం పగెందుకు, ఇంతగానం కుట్రెందుకు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు రేవంత్ రెడ్డిని. ప్రశ్నిస్తారు కదా. ఇలా బనకచర్ల ప్రాజెక్టుకు గ్రీన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి వచ్చి మీరు ఎట్లా చెప్తే అట్లా, మీరు ఎట్లా కట్టుకుంటే అట్లా అని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి వచ్చి ఇలా చర్చనే జరగలేదని చెప్పేసి చెప్తాడు. తప్పు కదా అట్లా. మొత్తం మీద అన్ని ముచ్చట్లు బయట పడే వరకు, ఆ సాక్షాత్తు టీడీపీ మంత్రే బయట పెట్టే వరకల్లా revanth reddy డొల్లతనం అంతా బయట పడ్డది. నల్లనివన్నీ నీళ్ళని, తెల్లనివన్నీ పాని, దూదుకా దూదు పానీకా పాని అన్న కుట్రంతా బయట పడ్డది అని చెప్పేసి ఇక్కడ అర్థమైతా ఉన్నది. తెలంగాణ సమాజం దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ప్రాంతానికి చెడు చేకూర్చి ఆంధ్ర ప్రాంతానికి మంచి జరిగేటట్లు చంద్రబాబు నాయుడుకు గురుదక్షిణగా తెలంగాణ రాష్ట్రాన్ని పణంగా పెడతా ఉన్నాడు revanth reddy. ఆడనేమో జైగొట్టచ్చి ఇక్కడనేమో పొగడ్తల వర్షం. అబ్బా చంద్రబాబు నాయుడు చేసినట్టు ఎవ్వరు చేయరు. చంద్రబాబు నాయుడు మీద revanth reddy కురిపించిన పొగడ్తల వర్షానికి తెలంగాణ నుంచి పోయిన అధికారులు షాక్ అయ్యరట, నోరెళ్ళబెట్టిర్రట. ఇదెక్కడి కథరో అనంగానే ఇన్నాం revanth reddy చంద్రబాబు నాయుడుకు మొత్తం మీద అప్పుడు బూట్లు మోసినప్పుడు ఇన్నాం, బూట్లు తుడిచినప్పుడు ఇన్నాం, ఇప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు కదా, కనీసం ఆ హుందాతనాన్ని ఆ గౌరవాన్ని కాపాడుకుంటారు కదా అని చెప్పేసి చాలా మంది అనుకున్నారట. ఈ అధికారులు చూసే వరకల్లా నోరెళ్ళబెట్టిండ్రట. అబ్బా చంద్రబాబు నువ్వు తోపు సార్, అబ్బా చంద్రబాబు నువ్వు ఎట్లా చెప్తే అట్లా సార్, అబ్బా చంద్రబాబు నువ్వు ఏది చెప్తే నేను దానికి సై సార్ అని చెప్పేసి జీ హుజూర్ అనే వరకల్లా అసలు ఇక్కడ తెలంగాణ నుంచి పోయిన అధికారులు షాక్కు గురైనరట. తెలంగాణ నుంచి పోయిన అధికారులు షాక్కు గురైరట. ఘోరమైన పరిస్థితులు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెడతా ఉన్నారు revanth reddy.